ఇన్నాళ్ళు పొలిటికల్ స్ట్రాటజీస్కి దూరంగా ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత, తర్వాత స్టాలిన్ ఎలక్షన్ తర్వాత ఐపాక్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టేసి ప్రస్తుతం తన రాజకీయ కార్యకలాపాల్లో బిజీగా ఉన్న ప్రశాంత్ కిషోర్ నేరుగా వచ్చి చంద్రబాబు నాయుడిని కలవటం అనేటువంటి అంశం రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చకు దారితీస్తుంది. కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని లూప్ హోల్స్ ప్రశాంత్ కిషోర్కి తెలుసు కాబట్టి డెఫినెట్లీ ఇది వైసీపీకే దెబ్బ పడబోతోందని, చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి యొక్క తీరుతెన్నులు, ఆయన ఎట్లా ఇబ్బంది పెట్టచ్చు, ఎట్లా ఓడించవచ్చు, ఆ ఎమ్మెల్యే ఇన్ఛార్జీలను మార్చినటువంటి అంశం tdp కి ఎట్లా అనుకూలంగా చేసుకోవచ్చు, ఇట్లాంటి అంశాల మీద ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుకి హెల్ప్ చేస్తాడనే ఉద్దేశంతో ఉంటే, మరికొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇంకొక రకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రశాంత్ కిషోర్ నమ్మకూడదు, ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ట్రాప్ కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య అత్యంత సాన్నిహిత్యం ఉంది, ఎన్నో సంవత్సరాలు వాళ్ళిద్దరు కలిసి ట్రావెల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక పక్క తెలుగుదేశం వాళ్ళ మాటలు ఇవి, ఒక పక్క మోడీ లాంటి మోస్ట్ డేంజరస్ పర్సన్తో ముందుకు వెళ్ళినటువంటి చరిత్ర ఉంది ప్రశాంత్ కిషోర్కి, ఇంకొక పక్క జగన్మోహన్ రెడ్డి లాంటి మోస్ట్ డేంజరస్ పర్సన్తో కలిసి ముందుకు వెళ్ళినటువంటి చరిత్ర ఉంది ప్రశాంత్ కిషోర్కి. సో ఇలా ఇద్దరి పట్ల క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తిగా.